నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అనే అంశం ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తుంది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాజకీయ నాయకులు అయితేంది, కొందరు అధికారులు, స్వామి భక్తులు గళం విప్పి దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇదెక్కడి కథ, వాళ్ళ మనోభావాలు దెబ్బతినటాన్ని ప్రశ్నిస్తున్నారు. కానీ ఇదంతా చూస్తున్న మనం ఒక్క అంశాన్ని మర్చిపోతున్నాం. తిరుమలలో అనేక మఠాలు ఉన్నాయి, పీఠాధిపతులు ఉన్నారు. మరి ఈ ఇన్ని మఠాలు పీఠాలు ఉన్న ఈ తిరుమలలో స్వామీజీలు ఎందుకు ఈ లడ్డు ఔచిత్యం మీద, లడ్డు ప్రాశస్త్యం మీద మాట్లాడటం లేదు? అసలు లడ్డు కల్తీ అయిందా కాలేదా? అయితే దానివల్ల జరిగే అనర్థాలేంటి? ఇది మంచా చెడా? ఎంత చెడా సంగతి తెలుసు, అయినా వాళ్ళ నోటితో విప్పితే భక్తుల్లో ఒక విధమైన నమ్మకం కలుగుతుంది. అటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు, ఈ స్వామీజీలు ఎందుకు మౌనం వహిస్తున్నట్లు? వీళ్ళ మౌనానికి సంకేతం ఏంటి? అంటే గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా మేమేమైనా లబ్ధి పొందాం కాబట్టి మౌనంగా ఉందాం అనుకుంటున్నారా? అది రాజకీయం మాకెందుకులే అనుకుంటున్నారు. రాజకీయం కావచ్చు, కానీ తిరుమల లడ్డు చుట్టూ తిరుగుతున్న రాజకీయం, దాని ఔచిత్యాన్ని ప్రాశస్త్యాన్ని దెబ్బతీసే రాజకీయం. కాబట్టి ఇప్పుడు గళం విప్పాల్సింది స్వామీజీలు. అంటే నాకు తెలిసిన కాడికి ఏంటంటే, స్టార్టింగ్లో ఈ తిరుమలలో ఏది ఉత్తర భారతదేశంతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఇటు తెలంగాణ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మఠాలు ఉన్నాయి తిరుమల కొండ మీద. మరి ఈ మఠాలు 2004 పూర్వం వేరే ఉండే, ప్రస్తుతం ఇది ఏది మన ఈ హంపి, శృంగేరి, పెజావర్ ఇలాంటి మఠాలకు కూడా అక్కడ పీఠాలకు కూడా మఠాలు ఉన్నాయి. ఏపీలో ఉన్న కడపలో ఉన్న పుష్పగిరి అయితేంది, అహోబిళం మఠాలకు కూడా పీఠాలకు కూడా మఠాలు ఉన్నాయి. ఇన్ని మఠాలు ఉన్నాయి. ఈ మఠాధిపతులు, పీఠాధిపతులు ఎప్పుడు కూడా పెద్దగా స్వామి దగ్గరకు వచ్చి దర్శించుకున్న దాఖలాలు కనిపించవు. కాబట్టి మేము ఎప్పుడోసారి పోతాం కదా, మాకెందుకు అనుకుంటున్నారా? వాస్తవానికి 1980 ముందు ఈ మఠాలు మొత్తం కూడా తిరుమల మాడవీధుల్లో ఉండేది.
అయితే మాస్టర్ ప్లాన్లో భాగంగా మాడ వీధులను వ్యర్థం చేసినప్పుడు ఈ అక్కడ ఉన్న గృహాలతో పాటు పీఠాలు కూడా తరలిపోయినాయి. ప్రస్తుతం పాపనాశం దారిలో ఉన్న గోగర్భం డ్యామ్ దగ్గర కొంతమంది స్థలాలు కూడా కేటాయించారు. అక్కడ మఠాలు వెలిసినాయి, కొన్ని మఠాల నిర్మాణం కూడా జరుగుతుంది. ఎంతో ప్రాముఖ్యత, ఎందుకంటే రాజకీయంగా ఎప్పుడైతే రాజకీయం జొడబడక ముందు ఉన్న మఠాలు ఒక దాదాపు ఒక 13, 18 ఉండే, ఆ తర్వాత 33 చేరింది. ఇప్పుడు రాజకీయ ప్రేరేపితంగా మారడంతో ప్రస్తుతం అన్ని దేశవ్యాప్తంగా రాష్ట్రాలు పోటీ పడడంతో 50 మఠాలకు చేరింది తిరుమలలో. అంటే 50 మంది మఠాధిపతులు పీఠాధిపతులు ఉంటాయి కదా. మరి వీళ్ళెవ్వరు కూడా ఎందుకు తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ అంశం మీద నోరు విప్పటం లేదు? ఇది దేనికి సంకేతం? భక్తులు ఇక్కడ ఆలోచించాలి. ఈ మఠాలకు ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చింది తిరుమల తిరుపతి టీటీడీ? ఎందుకు వాళ్ళకి అక్కడ తిరుమల కొండ మీద స్థలాలు కేటాయించిన వాళ్ళ మఠాలకు? అంటే ఏంది, ధర్మ ప్రచారం చేయడానికి, అక్కడ వచ్చిన భక్తులకు ప్రవచనాలు చెప్పడానికే కదా. అటువంటి మఠాధిపతులు స్వామీజీలు ఎందుకు మౌనం వహిస్తున్నారు? వీళ్ళ మౌనం వెనుక కారణాలు ఏంటి? మరి కేవలం వీళ్ళు రాజకీయ నాయకులు మఠాలకు సందర్శిస్తే వాళ్ళని దీవించి వాళ్ళ పాలన పోడెందుకనా? మనం చూసినాం తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు కానీ, మన ఏపీ ముఖ్యమంత్రిగా జగన్ అప్పుడు కానీ శారదాపీఠం వైజాగ్లో ఆడికి పేరు రావటం, ఆయన దీవించడం, రాజకీయాలు మాట్లాడటం కూడా జరిగింది. అంటే వాళ్ళు కూడా తమ స్వలాభం కోసం మాత్రమే రాజకీయాలు వాడుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం మాట్లాడితే ఏందో భవిష్యత్తులో మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో కాబట్టి మనం సేఫ్గా ఉంటే చాలు అనుకుంటున్నారా? తిరుపతి లడ్డు ప్రాశస్త్యం వాళ్ళకు పట్టదా? తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కోట్లాది మంది భక్తుల మనోభావాలను వాళ్ళ పరిగణలోకి తీసుకోరా? వీళ్ళు మౌనం వీడరా అన్న ప్రశ్న ప్రస్తుతం సామాన్య భక్తులను వెంటాడుతుంది.